మీరు చెప్తున్న అనేక అంశాల్లో ముఖ్యంగా ఆర్గ్యుమెంట్స్లో పవర్ సెక్టార్ అంతా నష్టాల్లో ఊరుకపోయింది, అప్పుల్లో ఊరుకపోయింది అని చెప్పేసి వీళ్ళు కొన్ని లెక్కలు చెప్తే అది అబద్ధమని బీఆర్ఎస్ ఒకళ్ళు అంటారు. వాస్తవంగా ఎంత ఎన్ని నష్టాల్లో ఎన్ని అప్పుల్లో ఊరుకపోయింది, ఏంది ఆ- ఆ విషయాలు?
వాస్తవానికి ఇప్పుడు ఆ, ఈ గవర్నమెంట్ చెప్పేటువంటి, అంటే కాంగ్రెస్ గవర్నమెంట్, ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ చెప్పే దాంట్లో ఒక చిన్న ఒకటి రెండు ఆ, అది పూర్తిగా అంగీకరించలేనటువంటి విషయాలు ఒకటి రెండు ఉన్నాయి.
మ్మ్. ఏంటిది అది?
పవర్ పిట్ హెడ్ స్టేషన్స్ అంటే ఎక్కడైతే గని ఉంటుందో గని మీదనే గనక పవర్ స్టేషన్ కడితే అక్కడి నుంచి అక్కడికి ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ ఉండదు కాబట్టి ఆ రవాణా ఛార్జీలు తగ్గుతాయి.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఆ రకంగా చౌకగా కరెంటు ఉత్పత్తి చేయొచ్చు అనేది ఒక పాయింట్ ఉంది. అట్లా ఉన్న స్టేషన్స్ ఉన్నాయి.
మ్మ్.
అట్లా ఉన్న ఇప్పుడు ఎన్టీపీసీ ఉంది, రామగుండంలో ఉన్న ఎన్టీపీసీ.
మ్మ్.
ఆ రామగుండంలో ఉన్న ఎన్టీపీసీ రెండు వేల నాలుగు వందలు ఎంతో మెగావాట్లది.
మ్మ్.
అది అది ఒకటి ఆ ఎప్పుడో కట్టింది, అది ఉంది.
మ్మ్.
ఆర్టీఎస్ అని రామగుండం థర్మల్ స్టేషన్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది, అది ఉంది.
మ్మ్.
అది చిన్నది, అది చిన్న స్టేషన్ అయినా అది ఒకటి ఉంది.
మ్మ్.
మణుగూరులో ఇప్పుడు కొత్తగా కట్టిన, ఈ గవర్నమెంట్ అంటూ కొత్తగా ఒక స్టేషన్ కట్టాము అని చెప్పుకోవడానికి ఓన్లీ భద్రాద్రి థర్మల్ స్టేషన్, మణుగూరులో కట్టినటువంటి there Bhadradri thermal station.
మ్మ్.
అది ఒక స్టేషను పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే నిర్మించినటువంటి స్టేషన్. అంటే కేసీఆర్ గవర్నమెంటే ప్లాన్ చేసి కేసీఆర్ గవర్నమెంటే నిర్మించినటువంటి స్టేషన్ అది.
మ్మ్.
ఇది ఉంది.
మ్మ్.
కానీ అన్ని పిటిహెడ్ స్టేషన్సే కట్టాలంటే అన్ని చోట్ల సాధ్యం కావు.
మ్మ్.
అసలు గనులు లేని రాష్ట్రాలు ఉన్నాయి భారతదేశంలో.
మ్మ్.
గుజరాత్లో గనులు లేవు, పంజాబ్లో గనులు లేవు.
మ్మ్.
ఈ ఈ సెక్టార్ అంటే ఇక్కడ మన పాత ఇప్పుడు తెలంగాణ ప్రాంతం నుంచి లెక్కేసుకుంటే క్రాస్గా జంధ్యం వేసుకున్నట్టుగా కనుక ఇట్లా చూస్తే ఆ పైన ఉండే మణిపూరు
మ్మ్. మ్మ్. మ్మ్.
అటువైపు దాకా గన్లు ఉన్నాయి.
మ్మ్.
ఈశాన్య భారతం దాకా గన్లు ఉన్నాయి.
మ్మ్.
జార్ఖండ్లో మ్యాక్సిమం గన్లు ఉన్నాయి, బీహార్లో గన్లు ఉన్నాయి.
మ్మ్. మ్మ్.
ఇట్లాంటి గన్లు ఇటువైపు ఉన్నాయి,
ఇటు కిందకి వచ్చేసరికి లేవంటారు.
ఇటు లేవు.
మ్మ్.
తమిళనాడులో బొగ్గు లేదు.
మ్మ్. మ్మ్.
లిగ్నైట్ అని ఇంకొక ఎలిమెంట్ ఉంది.
మ్మ్.
లిగ్నైట్ ఉత్పత్తి వాళ్ళు చేస్తారు, లిగ్నైట్ను ఉపయోగించుకుని వాళ్ళు చేస్తారు.
మ్మ్.
ఈవెన్ గుజరాత్లో కూడా లిగ్నైట్ ప్రొడక్షన్ ఉంది, చిన్న చిన్నవి, ఇవి బొగ్గు లాంటివి కావు.
మ్మ్. మ్మ్.
బట్ దాన్ని కూడా థర్మల్ కరెంట్కి వాడతారు.
మ్మ్.
ఇలాంటివి కొన్ని ఉన్నాయి.
మ్మ్.
మరి ఆ గనులు లేనటువంటి చోట ఇప్పుడు ఒకే ఆర్గ్యుమెంట్ని చూద్దాం. ఈ గవర్నమెంట్ ఈ ఇప్పుడు కాంగ్రెస్ పెట్టేటువంటి ఆర్గ్యుమెంట్నే కనుక చూస్తే గతంలో ఎన్టీఎస్ అని నెల్లూరు థర్మల్ స్టేషన్ అని
నెల్లూరు థర్మల్ స్టేషన్
చిన్న చిన్న ఫ్యాక్టరీ ఉండేది. అంటే ముప్పై మెగావాట్లో నలభై మెగావాట్ల చిన్న ప్లాంట్. ఇక్కడ నుంచి నెల్లూరులో వెళ్తుంటే నెల్లూరుకి జస్ట్ యువతలే రైట్ సైడు కనపడదు. ఆ నెల్లూరు థర్మల్ స్టేషన్ని మూసేశారు. మూయడానికి అప్పుడు చంద్రబాబు చెప్పినటువంటి కారణం ఏంటంటే ఇక్కడి నుంచి బొగ్గు రవాణాకి చాలా ఖరీదు అవుతుంది కాబట్టి దాన్ని మూసేసాం అని చెప్పారు. అప్పట్లో మేము వాదించాం. తాల్చేర్ తాల్చేర్ అంటే ఒరిస్సాలో ఉంది. తాల్చేర్ నుంచి బొగ్గు తీసుకొచ్చి విటిపిఎస్ విజయవాడ థర్మల్ స్టేషన్లో వాడేటువంటిది తాల్చేర్ బొగ్గు. మరి ఒరిస్సా నుంచి తీసుకొచ్చి అక్కడ వాడుతున్నావు, అట్లాంటి దాన్ని ఈ ఇది ఎట్లా కాదంటావు అనేది అప్పుడు ఆర్గ్యూ చేసాం. ఇప్పుడు అదే నె నెల్లూరులో రెండు వేల నాలుగు వేల మెగావాట్ల థర్మల్ స్టేషన్ని ఒక చిన్న గ్రామం దగ్గర, దాని పేరు కృష్ణపట్నం థర్మల్ స్టేషన్, ఎన్ మీద వస్తుంది, ఓ చిన్న గ్రామం దగ్గర దాన్ని కట్టారు. బట్ దా దాని పేరు నెల్లూరు కృష్ణపట్నం థర్మల్ స్టేషన్. అక్కడ నాలుగు వేల మెగావాట్ల థర్మల్ స్టేషన్ కట్టారు.
మరి దానికి బొగ్గు రవాణాకు ఖర్చులు ఉన్నాయా, ఇబ్బందులు ఉన్నాయా?
అసలు బొగ్గు రైల్లో రవాణా అయితే వీళ్ళు చెప్పే ఒక ఖర్చు. అక్కడ నెల్లూరు థర్మల్ స్టేషన్ అక్కడ కట్టినటువంటి కృష్ణపట్నం థర్మల్ స్టేషన్కి దిగుమతి చేసుకున్నటువంటి బొగ్గును వాడుతున్నారు. పడవల ద్వారా, స్టీమర్స్ ద్వారా వచ్చినటువంటి బొగ్గును వాడుతున్నారు.
అదాని బొగ్గు.
ఆ స్టీమర్ ద్వారా వచ్చేటువంటిది మ్యాక్సిమం ఇంపోర్టెడ్ బొగ్గు, నెంబర్ వన్. ఇంపోర్టెడ్ బొగ్గు అంటే అదాని బొగ్గు అని నువ్వు ఎట్లా అంటావు అని మనల్ని అడుగుతుంటారు. ఆస్ట్రేలియాలో ఫస్ట్ టర్మ్ ఆఫ్ two thousand fourteen to nineteen మధ్య మోడీ గారు ఆస్ట్రేలియాకి వెళ్ళి త్రీ సమ్ మీటింగ్ అంటాం, త్రీ సమ్ మీటింగ్, ముగ్గురు కూర్చొని ఓ మీటింగ్ జరిపారు.
టూ థౌజండ్ ఫోర్టీన్లో
ఇప్పటిదాకా భారతదేశంలో ఎప్పుడు ఇట్లాంటి మీటింగులు జరగలే. ఒక భారతదేశానికి సంబంధించిన ఒక పెట్టుబడిదారుడు, ఆస్ట్రేలియా ప్రధానమంత్రి, భారతదేశ ప్రధానమంత్రి, ఈ ముగ్గురు కూర్చున్నటువంటి మీటింగ్, దాని ఫోటోలు వచ్చినాయి పత్రికల్లో. ఈ ముగ్గురు మీటింగ్లో చేసినటువంటి నిర్ణయం ప్రకారం అక్కడ ఉండేటువంటి బొగ్గు గనుల్ని, ఆ దేశంలో పెద్ద ఉద్యమం జరుగుతుంది, ఇదంతా ఈ బొగ్గుని ప్రైవేట్ అసలు ఇక్కడ బొగ్గును ప్రొడ్యూస్ చేయొద్దు, దీనివల్ల ఈ గ్రీన్ హౌస్ ఉద్యమాలు అక్కడ జరుగుతున్నాయి, దీనివల్ల ఇవి పర్యావరణం దెబ్బతింటుందని, దాని అంతటినీ కాదని ఆస్ట్రేలియా గవర్నమెంట్ చేత ఆ ఆ దాన్ని ఆయనకి ఇప్పించాడు.
ఉమ్.
ఇప్పుడు ఆ పేరు మీద ఇంపోర్టెడ్ బొగ్గు అనేటువంటి పేరు మీద ఆ బొగ్గు దిగుమతి అవుతుంది.
ఉమ్.
పేరుకి అది ఇంపోర్టెడ్ బొగ్గు,
ఉమ్.
బట్ ఆ బొగ్గు ఇక్కడికి దిగుమతి అవుతుంది ఇప్పుడు.
ఓకే ఓకే అండి.
కాబట్టి కృష్ణపట్నంలోకి వచ్చేటువంటిది ఆస్ట్రేలియా బొగ్గు అక్కడి నుంచి సీదా నెల్లూరుకు వస్తుంది.
ఉమ్.
నెల్లూరు అంటే కృష్ణపట్నం పోర్టు.
ఉమ్. ఉమ్.
అక్కడి నుంచి పక్కనే ఉన్న థర్మల్ స్టేషన్లో వాడుతున్నారు.
ఉమ్.
అందుకని ముప్పై మెగావాట్ల థర్మల్ స్టేషను రైల్లో బొగ్గు రవాణాకి కాస్ట్లీ కాబట్టి అని మూసేస్తున్నామని మూసేసి నాలుగు వేల మెగావాట్ల థర్మల్ స్టేషన్ కట్టి స్టీమర్ల ద్వారా, షిప్పుల ద్వారా బొగ్గుని దిగుమతి చేసుకుని దాంట్లో బొగ్గు ప్రొడ్యూస్ చేయటం అంటే ఏ రకమైనటువంటి ఆర్గ్యుమెంటో ఇది మనం ఆలోచించాల్సినటువంటి విషయం.
ఉమ్. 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 ఉమ్.